ఈరోజు ఒంటి గంట ముప్పై నిమిషాలకు అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయినటువంటి ఎయిర్ ఇండియా విమానం కొద్ది క్షణాల్లోనే కుప్పకూలిపోయిందని తెలుసుకున్నాం కదా. ఈ విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో పాటు పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. వీళ్ళే కాకుండా ఈ విమానం జనావాసంలో కూలిపోవడం వల్ల అక్కడ పక్కనే ఉన్నటువంటి జేడీ మెడికల్ కాలేజీలో పడింది. అక్కడ కొంత భాగం కూడా అక్కడ పడడంతో బాగా మంటలు వ్యాప్తి చెందాయి. అలాగే ఆ మంటలు వ్యాప్తి చెందడానికి ప్రధాన కారణం ఒక రెక్క, అంటే వింగ్ ఉంటుంది కదా, ఒక వింగు, ఆ వింగ్ వచ్చేసి హాస్టల్ పై పడిందట. హాస్టల్ ఏమొచ్చేసి ధ్వంసమైంది. అక్కడ విద్యార్థులు కూడా పదిహేను మంది తీవ్రంగా గాయాల పాలయ్యారు. వాళ్ళని వెంటనే ఆసుపత్రికి అయితే తరలించారు. మరికొంతమందికి ప్రమాదం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం ఇప్పటికే నూట ఇరవై మంది అయితే చనిపోయినట్లుగా ప్రాథమిక విచారణలో తేలింది. చాలా మందిని అయితే అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి అయితే తరలించారు. ఇందులో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు ఉంటే యాభై మూడు మంది బ్రిటిషర్సు, అలాగే ఏడుగురు ఫ్రెంచ్, అలాగే ఒకరు కెనడాకి చెందినటువంటి వారు ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఇక్కడ ప్రమాదం జరిగినటువంటి స్థలం నుంచి అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రి వరకు ఎటువంటి అవాంతరం లేకుండా గ్రీన్ కారిడార్ అయితే ఏర్పాటు చేశారు.